Praise the lord. ప్రభు పెట్ట మరొక దినంలోకి మీకు అందరికీ వందనాలు. ఈ దినం ప్రభు మన కొరకు ఏర్పాటు చేసుకున్న వాక్య భాగము అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయం 14వ వచనము. విశ్వసించితిని గనక మాటలాడితిని అని వ్రాయబడిన ప్రకారము అట్టి విశ్వాసముతో కూడిన ఆత్మ గలవారమై ప్రభు అయిన యేసును లేపినవాడు యేసుతో మమ్మును కూడా లేపి మీతో కూడా తన ఎదుట నిలువుపెట్టునని ఎరిగి మేమును విశ్వసించుచున్నాము గనక మాటలాడుచున్నాము. కావున మేము అధైర్యపడము. మా బాహ్య పురుషుడు కృశించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటినే నిదానించి చూచుచున్నాము గనక క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారము కలుగుజేయుచున్నది. ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవే నిత్యములు. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ దేవుడు ఈరోజు వాక్య భాగం ద్వారా మనతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నారు. చూడండి, ఇక్కడ ఎంత చక్కగా పౌలు గారు విశ్వసించి తిని గనక మాట్లాడుతును, అట్టి విశ్వాసముతో కూడిన ఆత్మ గలవారమై. ఎట్లాంటి విశ్వాసం అంటే పౌలు గారు తెలియపరుస్తున్నారు, ఇదిగో మనందరికీ కూడా ఇలాంటి విశ్వాసమే కావాలి. అందుకే పౌలు గారు తన యొక్క ఇదిగో నా పరుగు కడముట్టించి తిని నేను విశ్వాసాన్ని కాపాడుకుంటుని అని ఎంత ధైర్యంగా చెప్పగలిగారండి. చూడండి, పౌలు గారు ఎంత చక్కని విషయం, అట్టి విశ్వాసముతో కూడిన ఆత్మ గలవారమై. మనము ఈ దినము విశ్వాసముతో కూడినటువంటి ఆత్మ గలవారమైతే మన నిరీక్షణ అంతా ఏముండాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తును లేపినటువంటి దేవుడు మనల్ని కూడా యేసు ప్రభు వారితో లేపి ఇదిగో తన ఎదుట నిలవబెట్టుకుంటారని మనం ఎరిగి విశ్వాసంలో మనం మాట్లాడగలిగిన స్థితిలోకి రావాలి. అలాంటి ఆత్మ కలిగిన వారిగా మనందరం ఉండాలి. అంతేకాని ఈ లోకంలో ఏవో బాహ్యపరమైనటువంటి అవసరాలు తీరినప్పుడు దేవుని మీద నమ్మకం, విశ్వాసం, అవి తీరకపోతే ఆ విశ్వాసాన్ని కోల్పోవటం, ఇలాంటి స్థితిలో ఉండటానికి వీల్లేదు. మనం అందరము కూడాను మనం ఎలాంటి ఆత్మ కలిగి ఉండాలంటే విశ్వాసముతో కూడినటువంటి ఆత్మ. ఎట్లాంటి విశ్వాసము అంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో పాటు మనం ఒక దినం ఆయనతో పాటు నిలబడగలుగుతున్నాము. దేవుని దగ్గర మనందరము కూడా ఆయనతో పాటు ఉండగలుగుతున్నాం మన నిరీక్షణ మనకు ఉండాలి. అందుకే చూడండి, మేము అయితే అధైర్యపడటం లేదు అని చెప్తా ఉన్నారు. పౌలు గారికి అనేక రకాలైనటువంటి కష్టాలు, అనేక రకాలైన ఇబ్బందులు వచ్చినాయండి, మనందరికీ తెలుసు. ఆయనకు వచ్చినటువంటి ఇబ్బందులు మరెవరికి రాలేదు. కానీ ఆయన అధైర్యపడట్లేదు. ఎందుకంటే బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో ఈ స్థితిలోకే మనందరం రావాలని ఆత్మదేవుడు కోరుకుంటూ ఉన్నారు. బాహ్య పురుషుడు అంటే మామూలుగా బయట ఉన్నటువంటి మన యొక్క ఈ యొక్క శరీరము కృషించిపోతూనే ఉంటుంది కదా. సంవత్సరాలు దినాలు గడిచే కొద్దీ శరీరానికి శక్తి కృషించిపోతుంటుంది. కానీ ఆ శరీరం యొక్క శక్తి కృషించుచున్న కాలంలో నువ్వు కనుక విశ్వాసముతో ఆత్మ కలిగినటువంటి వారివైతే, దేవుని యందు నమ్మకం విశ్వాసం కలిగిన ఆత్మతో కనుక నువ్వు నింపబడితే, ఇదిగో ఆంతర్యంగ పురుషుడు నూతన పరచబడుతూ ఉంటాడు. అంటే లోపల దేవుని యొక్క ఆత్మతో నీ యొక్క ఆత్మ ఎంతగానో సంతోషంతో ప్రతి దినము దేవుని యొక్క వాక్యం ద్వారా మనల్ని మనం సరిచేసుకుంటూ, ఇదిగో ప్రతి క్షణ క్షణము కూడాను దేవుని యొక్క వాక్యంలో ఎదుగుతుంటే ఆత్మ నూతన పరచబడుతూ ఉంటుందంట, కొత్త శక్తిని తెచ్చుకుంటూ ఉంటుంది. బాహ్య పురుషుడు కృషించిపోతాడు, బాహ్య పురుషుడి గురించి అసలు మనకి సంబంధం లేదు. కానీ వయసు గడుస్తున్న కొద్దీ నీలో రావాల్సిన నూతనమైన శక్తి ఏంటి అంటే ఆంతర్య పురుషుడు, లోపలున్నటువంటి ఆత్మ పురుషుడు దినదినము నూతనపరచబడాలి. అందుకే మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము గనక క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమాభారం కలుగు చేయుచున్నది. హల్లెలూయా. ఎంత గొప్ప మాట అండి, ఎంత గొప్ప అద్భుతమైన వాక్య భాగమో చూసారా. ఇదిగో మేము దృశ్యమైన వాటిని చూడట్లేదు అంటే ఈ లోకంలో ఏదో సంపాదించుకోవాలి, ఈ లోకంలో దృశ్యమైపోయినటువంటి వీటన్నిటిని, కనబడుతున్నవన్నీ ఏదేదో తెచ్చేసుకోవాలి, వీటన్నిటిని సంపాదించేసుకోవాలి, దృశ్యంగా కనబడుతున్న వాటి అన్నిటిని అనుభవించేయాలని చూడట్లేదు వాళ్ళు. అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నారు. హల్లెలూయా. ఆయన ప్రభువైన యేసుక్రీస్తు వారిని చూస్తూ ఉన్నారు. విశ్వాసం అంటేనే మనందరికీ తెలుసు కదా, హెబ్రీయులకు రాసిన పత్రికలో మనకి నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపము, మనం నిరీక్షిస్తున్నటువంటి వాటి యొక్క నిజ స్వరూపమే అదృశ్యమైపోయినటువంటిది, దాన్ని నిదానించి చూస్తున్నాము. క్షణ మాత్రముండు మా చులకన శ్రమ, మాకు వచ్చినటువంటి ఈ శ్రమలు, ఆయనకు వచ్చిన చాలా పెద్ద శ్రమలు, కానీ వాటిని ఎలా చూస్తున్నారంటే ఆయన అవి కొంతకాలం ఉండి వెళ్ళిపోయే క్షణం అని అంటున్నారు. అంటే చూడండి, ఆయనకి జరుగుతున్న శ్రమలు అసలు మీకు అక్కడ కొరింథీయులకు రాసిన పత్రిక, రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రికలోనే మనం కనుక చూసుకోగలిగితే అక్కడ 11వ అధ్యాయంలో ఆయనకు వచ్చినటువంటి ఇబ్బందులు ఎన్ని రాయబడి ఉంటాయంటే 23వ వచనంలో చూస్తే చూడండి, అనేక పర్యాయములు చెరసాల్లో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక మార్లు ప్రాణాపాయంలో ఉంటిని, యూదుల చేత 40 దెబ్బలు తింటిని, బెత్తములతో కొట్టబడి తిని, రాళ్లతో కొట్టబడి తిని, ఊడపగిలి శ్రమపడి తిని, రాత్రింబగళ్ళు సముద్రంలో గడిపి తిని, ప్రయాణాల్లో, నదులలో ఆపదలు, దొంగల వలనైన ఆపదలు, స్వజనులైన ఆపదలు, అన్ని జనులైన ఆపదలు, పట్టణంలో ఆపదలు, అరణ్యములో ఆపదలు, సముద్రంలో ఆపదలు, కపట సహోదరుల వలన ఆపదలలో ఉంటిని, ప్రయాణంతోనూ కష్టముతో, తరచుగా జాగరణతో, ఆకలి దప్పులతో, తరచుగా ఉపవాసంతో, చలితో, దిగంబరత్వంతో ఉంటిని, ఇంకనూ చెప్పవలసినవి అనేకములున్నవి అంటున్నారండి. చూసారా ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు లో నుంచి వెళ్ళారో ఆయన. ఎన్ని దెబ్బలే కాదండి, రాళ్లతో కొట్టబడటం, బెత్తాలతో కొట్టబడటం, ఓడలు పగిలిపోయినప్పుడు పాపం రాత్రింపగలు శ్రమలు, సముద్రంలో చలికి గడపాల్సి రావటం, ప్రయాణాల్లో నదులలో వెళ్ళి ఆయన ఎన్ని రకాలైనటువంటి ప్రదేశాలకు తిరిగారు మనందరికీ తెలుసు కదా. ఆ ప్రదేశాలకి అప్పట్లో ఇప్పట్లాగా రవాణా సౌకర్యాలు ఏం లేవు. నదుల్లో నుంచి సముద్రాల్లో నుంచి వెళ్ళాలి. అలా వెళ్ళినప్పుడు నదుల్లో కొన్ని ఆపదలు, దొంగలు పడేవారు, దొంగలు ఆ దారుల్లో ఉండి పాపం ఆయనను ఇబ్బంది పెట్టారు. స్వజనులు, సొంత వారు అన్నటువంటి వారు కూడా ఆయనను ఇబ్బంది పెట్టారు.
పట్టణాల్లో ఆపదలు, అరణ్యంలో ఆపదలు, సముద్రంలో ఆపదలు, కపట సహోదరులు, పక్కనే ఉండి మంచిగా చెప్తున్నట్టే ఆయనతో ఉంటూ ఆయనను ఇబ్బంది పెట్టిన వారు, జాగరణం, ఆకలి దప్పులు, వీటన్నిటిని పౌలు గారు ఎలా చెప్తున్నారు చూసారా? క్షణమాత్రముండు మా చులకన శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమాభారం కలుగు చేయుచుంది. ఈ శ్రమలన్నిటినీ ఇవి చాలా చులకనగా చూసేస్తున్నారండి. మరి మనకేమి అన్న అంతంత దొంగల వలన ఆపదలు, లేకపోతే కొట్టడాలు, బెత్తాలతో, రాళ్ళతో, మనల్ని ఎవరైనా అలాంటి ఇబ్బందులు పాలు చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా అండి? మనకి లోకంలో ఏదో సంపాదించుకోలేదన్న దిగులు బాధలతోనే ముఖ్యంగా మనందరం కృషించిపోతూ ఉన్నాం అనమాట ఈ దినం. కానీ ఇక్కడ భక్తుల జీవితాలు కనుక మనకి చూడండి ఎంత చక్కగా పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళు ఇట్లాంటి శ్రమలు వస్తే కూడా వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు. వాటన్నిటిని చులకన శ్రమగా తీసేసి చాలా చిన్నదిగా తీసేసి ఏం చూస్తున్నారు అంటే అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమాభారం కలుగు చేయుచున్నది. మేము ఎంత మహిమను పొందబోతాము దేవుని దగ్గర, దేవుని దగ్గర నిత్యమైనటువంటి మహిమను పొందబోతామన్న ఆనందంతో, ఆ ఆనందాన్ని సంతోషాన్ని అనుభవిస్తూ వాళ్ళు ఈ లోకంలో ఈ శ్రమలన్నిటినీ కూడాను చాలా చులకనగా చూసేస్తున్నారండి. మరి మన యొక్క స్థితి ఏ విధంగా ఉందో ఈ దినం మనల్ని కూడా మనం పరిశీలించుకోవాలి. అందుకే ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. దృశ్యమైనవి అనిత్యములు కదా. దృశ్యమైనవి మనకు కనపడుతున్నవన్నీ ఒక దినము వెళ్ళిపోతాయి, కాలిపోతాయి, మనందరికీ తెలుసు కదా. ఈ భూమే లయమైపోతుంది అన్న విషయాన్ని స్పష్టంగా బైబిల్ గ్రంథము తెలియపరుస్తూ ఉంది. బైబిల్ గ్రంథంలో రాసినవి ఒక్క సున్నా అయినా పొల్లైనా తప్పిపోదు అన్న విషయాన్ని దేవుడే స్పష్టంగా తెలియపరిచారు. కాబట్టి ఖచ్చితంగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవే నిత్యములు. అదృశ్యమైపోయినవే మనకి నిత్యములు. నిత్యమైనటువంటి మహిమ అక్కడ ఉంది. ఆ లోకం వైపు మన ప్రయాణం ఉండాలి. ఆ లోకంలోకి మనం వెళ్ళటానికి, మహిమాలోకంలోకి వెళ్ళటానికి ఈ లోకంలో బాహ్య పురుషుడిని గురించి కృషించిపోయిన ఈ దృశ్యమైన వాటిని సంపాదించుకోవాలన్న ఆలోచనలు తీసివేసి అదృశ్యమైనటువంటి ఆ యొక్క లోకంలోకి మనం అందరము వెళ్ళటానికి మన ప్రయత్నము ఉండాలి. ఆయనకు వచ్చినటువంటి అనేకమైనటువంటి కష్టాలు ఒకసారి అయితే మనందరికీ తెలుసు, కానీ విశ్వసించి తిని కనుక మాట్లాడుతున్నానన్నారు చూసారా, ఎంత చక్కగా ఎంత గొప్పగా విశ్వసించే వాళ్ళంటే పౌలు గారు అపోస్తుల కార్యాల్లో కూడా 27వ అధ్యాయంలో ఒక దినము వాళ్ళు ప్రయాణంలో ఉంటారు, భయంకరమైనటువంటి ఓడ ప్రయాణంలో. అంటే పౌలు గారిని పట్టుకొని ఆ యొక్క ఇటలీ చెరసాలకు తీసుకెళ్తూ ఉంటారనమాట. తీసుకెళ్తూ ఉన్నప్పుడు ప్రయాణంలో అందరూ కూడాను భయంకరమైనటువంటి ఆ యొక్క ఓడ వచ్చినటువంటి ఆ తుఫానుకు చాలా భయంకరమైనటువంటి పరిస్థితి అక్కడ నెలకొని ఉంటుంది. కానీ పౌలు గారు ఏమంటారు అంటే, ఇదిగో మనం అందరము కూడాను బ్రతుకుతాము, ఇదిగో మీరందరూ మనందరం ఖచ్చితంగా మనం బ్రతకబోతూ ఉన్నాం కాబట్టి మీరు బహుకాలం భోజనం లేక ఉన్నందున పౌలు వారి మధ్య నిలిచి, అయ్యలారా మీరు నా మాట విని ఇదిగో క్రేతు నుండి బయలుదేరకే ఉండవలసింది, కానీ అప్పుడు హాని నష్టం కలగపోని, ఇప్పుడైనా ధైర్యం తెచ్చుకోమని మిమ్మల్ని వేడుకొనుచున్నాను.
ఓడకే గాని మీలో ఎవని ప్రాణమునకు హాని కలగదు. హల్లెలూయా. చూసారా, భక్తులు విశ్వసించారు కాబట్టి మాట్లాడగలుగుతున్నారు. ముందు ప్రయాణం వద్దు అని నేను చెప్పాను, కానీ మీరు ప్రయాణం మొదలు పెట్టేశారు. అయినా ఇప్పటికైనా ఏమీ మించిపోలేదు, ధైర్యం తెచ్చుకోండి. ఇంత పెద్ద తుఫాను వస్తుంది, ఏమైపోతాము అని చెప్పేసి భయపడకండి. నేను చెప్తున్నాను కదా, ఈ ఓడకే కానీ మీలో ఎవరికి ఏ ప్రాణహాని కూడా కలగదు అని చెప్పారండి. చూసారా, విశ్వసించిన వాళ్ళు ఎలా మాట్లాడతారు. కాబట్టి మనం కూడాను విశ్వాసంతో ముందుకు సాగాలి. మన జీవితంలో ఇదిగో నువ్వు ఏదైతే దేవుని దగ్గర మొరపెట్టుకుంటున్నావో దాన్ని విశ్వసించు, నమ్ము, దాని గురించి దేవుని దగ్గర మోకరించి ఆ యొక్క విశ్వాసాన్ని బట్టి ప్రార్థన చేయి. నీ విశ్వాసాన్ని బట్టి మనందరికీ మేలు జరుగుతుంది. మనందరికీ కూడా నిత్యమైనటువంటి ఆ మహిమలో ప్రవేశించాలని, మన దినదినము మన ఆత్మ పురుషుణ్ణి నూతనపరచుకోవాలని కోరుకుంటూ ఈ చిన్ని వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. Amen, amen. God bless you all. God bless you all.